ఉపకారికి నుపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా, నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. భావం: మనకి మేలు చేసిన వారికి తిరిగి మేలు చేయడం చాలా సామాన్యమైన విషయం. కానీ తనకు కీడు చేసిన వాడికి వాడి తప్పేంటో చూడకుండా మేలు చేసేవాడే నేర్పరి అయిన మనిషి అని దీని అర్థం.
కనకపు సింహాసనమున శునకము గూర్చుండబెట్టి శుభలగ్నమునం దొనరగ బట్టము గట్టిన వెనుకటి గులమేల మాను వినరా సుమతి. భావం: ఒక శుభముహూర్తాన కుక్కను తీసుకువచ్చి బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేసినా దాని వెనుకటి గుణం పోదు. అలాగే చెడ్డవాణ్ణి ఎంత గౌరవంగా చూసినా వాడు తన చెడ్డ గుణాన్ని వదులుకోలేడు.
ఎప్పటికెయ్యది ప్రస్తుత మప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడ సుమతి. భావం: ఏ సమయంలో ఏది అవసరమో గ్రహించి ఆ సమయంలో ఆ అవసరమైన మాటలే మాట్లాడాలి. ఎదుటివారి మనస్సు బాధపడకుండా, తాను కూడా బాధపడకుండా తెలివిగా మసలేవాడే జ్ఞానం కలవాడని దీనర్థం. కూరిమి గల దినములలో నేరములెన్నడు కలుగనేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. భావం: స్నేహంగా ఉన్న రోజుల్లో ఎప్పుడూ దోషాలు మనకు కనిపించవు. ఆ స్నేహం తగాదాగా మారినప్పుడు మనకు అన్ని విషయాలందు తప్పులే కనపడతాయని దీని అర్థం. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మొహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగ వలయుగదా సుమతి. భావం: అవసరానికి పనికిరాని చుట్టమును, నమస్కరించి వేడుకున్న కోరిక నెరవేర్చని భగవంతుడిని, యుద్ధ సమయంలో ఎక్కినప్పుడు ముందుకు పరుగు తీయని గుర్రాన్ని వెంటనే విడిచిపెట్టవలయును అని దీనర్థం.
బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుటమేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. భావం: నేను బలవంతుడిని, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు అని ఎక్కువ మందిని తీసి పారవేసి మాట్లాడడం మంచిది కాదు. ఎంతో బలం ఉన్న పాము కూడా చిన్నవైన చీమల చేతిలో ప్రాణం కోల్పోతుంది కదా.
వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, గనికల్ల నిజము తెలిసి మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. భావం: ఎవరు ఏమి చెప్పినా వినాలి, కానీ విన్న వెంటనే తొందరపడి ఒక నిర్ధారణకు రాకూడదు. బాగా ఆలోచించి ఆ చెప్పినది సత్యమో అసత్యమో నిర్ధారించుకోవాలి. అటువంటి వాడే నీతిపరుడు.
ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదా సుమతి. భావం: చెరువు నిండా నీరు చేరగానే వేల కొద్దీ కప్పలు చెరువులోకి చేరినట్టు మనకు సంపదలు రాగానే బంధువులు మన దగ్గరికి వచ్చి చేరతారు.
ఇమ్ముగ జదువని నోరును, అమ్మాయని పిలిచి యన్నమడగని నోరున్, దమ్ముల బిలువని నోరును, గుమ్మరి మునుదవ్వినట్టు గుంట సుమతి. భావం: చదివే చదువుని ఇంపుగా చదవాలి. అమ్మ అని పిలిచి అన్నం పెట్టమని అడగాలి. నోరారా తమ్ముళ్లను పిలవాలి. అలా చేయని నోరు కుండలు చేయడానికి మట్టి కోసం కుమ్మరివాడు తవ్విన గుంట లాంటిది. అంటే వారి వలన ఎటువంటి ప్రయోజనం లేదని దీని అర్థం.